ఓం శ్రీ మాత్రే నమః. కలలన్ని తీర్చి కనికరించు తల్లి శ్రీలక్ష్మి, ఇలా జగతి నేల దిగి వచ్చిన దేవి జయలక్ష్మి. మిలమిలలాడే మెరుపులతో మెరిసే మహాలక్ష్మి, కిలకిలలాడే నవ్వులతో కదిలే వరలక్ష్మి. వికసించే పద్మరేకులుగా విరిసే నీ రూపం, అది చూసినంత చాలునులే తొలగునులే పాపం. సరసిజవర నిలయే శ్రీ హరి హృదయ కమలే, గిరులు తరులు విరులు ఝరులు నీవేగా తల్లి. కలలన్ని తీర్చి కనికరించు తల్లి శ్రీలక్ష్మి, ఇలా జగతి నేల దిగి వచ్చిన దేవి జయలక్ష్మి. పాల సముద్రమే పరవశముందెను, నీ జననమేమో తనలోని జరిగినందుకు. శ్రీహరి హృదయమే సిరులని నమ్మిన హరిపాదమంటి ఉండినమ్మ శ్రీహరి లక్ష్మి. అష్టలక్ష్మి నీవెగా అష్ట సంపదీయగా, అష్టలక్ష్మి హారతి బ్రోవగరావే. సరసిజవర నిలయే శ్రీ హరి హృదయ కమలే, గిరులు తరులు విరులు ఝరులు నీవేగా తల్లి. కలలన్ని తీర్చి కనికరించు తల్లి శ్రీలక్ష్మి, ఇలా జగతి నేల దిగి వచ్చిన దేవి జయలక్ష్మి. అభయప్రదాయిని ఆశ్రిత వరదిని, భూమండలమున కొలిచెనమ్మ భువన మోహిని. కలిమలహారిణి కనకాధారిణి, గురుకమలములతో కురిపించు కనకవర్షిణి. కౌస్తుభమణిధారిణి కరుణారసరూపిణి, కళ్ళలోనే కాంతులెన్ను కురిసే హరిణి. అష్టలక్ష్మి నీవెగా అష్ట సంపదీయగా, అష్టలక్ష్మి హారతి బ్రోవగరావే. సరసిజవర నిలయే శ్రీ హరి హృదయ కమలే, గిరులు తరులు విరులు ఝరులు నీవేగా తల్లి. కలలన్ని తీర్చి కనికరించు తల్లి శ్రీలక్ష్మి, ఇలా జగతి నేల దిగి వచ్చిన దేవి జయలక్ష్మి. మిలమిలలాడే మెరుపులతో మెరిసే మహాలక్ష్మి, కిలకిలలాడే నవ్వులతో కదిలే వరలక్ష్మి. వికసించే పద్మరేకులుగా విరిసే నీ అది చూసినంత చాలునులే తొలగునులే పాపం. సరసిజవర నిలయే శ్రీ హరిహృదయ కమలే, గిరులు తరులు విరులు ఝరులు నీవేగా తల్లి. కలలన్ని తీర్చి కనికరించు తల్లీ శ్రీలక్ష్మి, ఇలా జగతి నేల దిగి వచ్చిన దేవి జయలక్ష్మి. ఓం శ్రీ మాత్రే నమః.